నేను ఎప్పుడన్నా ఒకసారి నీ గురించి ఆలోచిస్తాను, నువ్వు ఏం పొద్దుస్తమానం నా గురించి ఆలోచిస్తావంటే ఏమిటే? అయినా నేను పిల్లోడిని, నేనేం పనికొత్తా నీకు? పెద్దోళ్ళు అంటే వాళ్ళు ఏదన్నా నీకేదో మహింపరుస్తారు, ఏదో నీ గురించి పాడతారు, ఆరాధిస్తారు, కీర్తిస్తారు. పెద్దోళ్ళు నీకోసం అన్ని చేస్తారు వాళ్ళు. నేను పిల్లోడిని. కానీ మా తల్లి చెప్పింది, నా తల్లి గర్భమందు నా అంతరింద్రియములను నీవు నిర్మించావంటగా, నియమించబడిన దినములలో ఒకటైనా కాక మునిపే నా దినములన్నీ నీకు తెలుసంటగా, మాట నా నాలుకకు రాక మునుపే నువ్వు దాన్ని ఎరిగి ఉన్నావంటగా. అమ్మో దేవా, అసలు ఎట్లా ఆయన నాకు అర్థం కాదు. పొద్దుస్తమానం అసలు నన్ను ఎట్లా గమనిస్తావు నువ్వు? అసలు నాకు కుదరట్లేదు. ఏదేమైనా నిజమే, నిజమే. నిరంతరం నీవు నన్ను కాయకపోతే, నేను కొద్దిగా రెప్పవాలిస్తే నా గొర్రెలు తోడేలు బారిన పడతాయి, సింహం బారిన పడతాయి, ఎలుగుబంటి బారిన పడతాయి, దొంగల బారిన పడతాయి. అందుకే నా మంద ముందు నేను ఉన్నంతసేపు దాన్ని కునుకేయకుండా కాపాడినట్లు నువ్వు అలా కాచుకోకపోతే మేము ఎక్కడుంటాం? నిజమే. అందుకు నీకు స్తోత్రాలు. కాళ్ళ కింద పాములు, చుట్టూ జంతువులు, అడవి, ఒంటరిగాడిని ఎవరున్నారు? ఎట్లా బతికున్నాను బాలుణ్ణి? నీ దయే కదా. ఇప్పుడు పుట్టదు ప్రేమ మైండ్ బాగున్నోడికి. స్తోత్రం. సృష్టికర్త అయినందున, ప్రాణమిచ్చి కాచినందున, కొనకక నిద్రపోక నిరంతరము కాయుచున్నందున ప్రేమ పుట్టదా? మూడు పాపాలు క్షమిస్తేనే పుట్టిద్దా ప్రేమ? హల్లెలూయా. యా, మూడు. నాలుగోది, దైనందిన జీవితంలో నువ్వు ఫేస్ చేసిన అనుభవాలు ఒకటొకటి చెప్తాను నేను. కొన్నిసార్లు కలత చెంది కృంగిపోయి చేతికి రాని స్థితికి వెళ్ళిపోయావు నువ్వు. ఆశ్చర్యమైన రీతిని నిన్ను ఆదరించి, తన వాగ్దానముల చేత నిన్ను సంధించి, ధైర్యపరిచి, వెన్ను తట్టి నిన్ను నిలబెట్టుకున్నాడు. ఇప్పటిదాకా నిలబెట్టుకుంటా వచ్చాడు ఆయన.
నలుగురిలో నవ్వుల పాలై నువ్వు కూర్చొని ఏడుస్తూ ఉంటే క్రొత్త వాగ్దానం ఇచ్చి నీకు ఛార్జ్ చేశాడు ఆయన. ఏడవ పిచ్చోడా, ఎవడు నిన్ను అవమానపరిచేది? నేను లేనా? అవమానం చేయని, నీ తలెత్తుతా కదా నేను. ఈరోజు నిన్ను చూసి నవ్వుతున్న వాళ్ళు సిగ్గుపడేటట్టు నేను నిన్ను నిలబెట్టుకుంటాను. ఆ నిందకు లక్ష్య పెట్టొద్దు, ఆ అవమానాన్ని లక్ష్య పెట్టొద్దు, ఆ తృణీకారాన్ని లక్ష్య పెట్టొద్దు. నేను నీ పక్షంగా ఉన్నా అని నీ పక్షం వహించానని చెప్పి నీ వెన్ను తట్టి ధైర్యపరిచి నిన్ను నిలబెట్టిన ఘట్టాలు లేవా? నీ జీవితంలో ఒక్కటి కూడా లేదా? ఆయన నిన్ను ధైర్యపరిచింది లేదా? గుండె చెదిరిన వేళ నిన్ను ఓదార్చింది లేదా? వ్యాధిని బట్టి నువ్వు కలత చెందితే నేను లేనా, స్వస్థపరుస్తానని నిన్ను ధైర్యపరిచిన దాఖలా లేవా? ఉన్నాయా లేవా? అవమానాలు ఎదుర్కొని సిగ్గుతో తలదించుకొని కుమిలి కుమిలి ఏడుస్తున్న వేళ అవమానానికి ప్రతిగా నీకు ఘనతనిస్తాను నా కుమారి, బాధపడకు తల్లి అని నిన్ను ఓదార్చిన ఘట్టాలు లేవా? అవి గుర్తుకు రావా? గుర్తొచ్చినప్పుడు హృదయం కదలదా? కదిలినప్పుడు కన్నీళ్ళు రావా? ప్రేమ పుట్టదా? పాపం క్షమిస్తేనే ప్రేమ పుట్టిద్దా? ఎన్ని రకాల కృపలు చూపాడు. ఆహారానికి లేని దినాన్ని ఎదుర్కొన్నావు నువ్వు. ఈరోజు లేదు, ఎలా చేయాలనుకుంటే ఆశ్చర్యకరమైన రీతిలో నీకు పోషణ వచ్చింది. అస్సలు ఛాన్సే లేని దగ్గర సహాయం దొరికింది నీకు. మర్చిపోయావా? మర్చిపోతే ఆ ప్రేమ పుట్టదు, ఆ సామీప్యం రాదు. అందరూ తృణీకరించిన దావీదుని తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టి సమూయేలు పోయి తైలం అన్నాడు. అట్లా కొన్నిసార్లు కొంతమందికి జరిగింది, కొంతమంది జీవితంలో అలా జరిగింది. నేను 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 అనుకున్నారు, మొత్తాన్ని పక్కన నెట్టి దేవుడు నిన్ను నిలబెట్టాడు, నిన్ను ఘనపరిచాడు. మర్చిపోయావా? మీరు ఊహించు, నువ్వు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎన్నిసార్లు చావు నీకు దగ్గర వచ్చింది, ఎన్నిసార్లు జస్ట్ మిస్ అనుకుంటే వెళ్ళిపోయావు నువ్వు. జస్ట్ మిస్ ఎట్లా అయింది? జస్ట్ మిస్, జస్ట్ మిస్ తప్పించాడు, కనురెప్ప పాట్లు తప్పించాడు. మొన్న నాగతింతే ఒక 10 minutes late అయితే అవుట్.
సేవ్ చేశాడు ఆ క్షణాన. నీ ఆకలిని ఎరిగి ఆహారం పెట్టాడు, నీ అవమానాన్ని ఎరిగి నీ పక్షాన నిలిచి ధైర్యపరిచి వెన్ను తట్టి నీ తలనెత్తాడు. అంతేకాదు, అనేక సార్లు మరణము నీకు సమీపమైనప్పుడు, అది వ్యాధి వలన కానీ లేకపోతే ఆకస్మిక ప్రమాదాల వల్ల కానీ, ఎన్నోసార్లు చావు నిన్ను ఎదుర్కొంది. కానీ దాన్ని చేతపడకుండా నిన్ను తప్పించాడు. మింగటానికి వచ్చిన మరణాన్ని ఒక దెబ్బతో తట్టి అవతలకి నెట్టి నిన్నెత్తుకున్నాడు. లేకపోతే ఎప్పుడో బొందలు అయిపోయి మట్టికి మట్టి అయిపోయి ఉండేవాడు, ఉండేదానివి. ఇప్పటిదాకా నీకు మనుగడా? ఇట్లా ఒకటొకటొకటొకటి కొంచెం ఆలోచించు, అసలు ఏందని ఆలోచించు కూర్చొని. ఇన్నొస్తాయి. క్షమాపణ విషయంలో తప్ప దేవుణ్ణి ప్రేమించడానికి ఇక హేతువే లేదా? అనుక్షణం అనుక్షణం నీడలా వెంటాడి నిన్ను నన్ను మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు ఆయన. ఎంతోమంది విశ్వాస యాత్రలోనికి వచ్చి మళ్ళీ ఇరుకు మార్గం నుంచి మళ్ళీ విశాల మార్గానికి వెళ్ళిపోయారు. కానీ నిన్ను బానీయకుండా పట్టుకున్నాడు. తన ఆత్మనిచ్చి నిన్ను ధైర్యపరిచి తొట్టుపడిన వేళ సహా నిన్ను లేవనెత్తుతున్నాడు. నేను పనికిరానయ్యా, నువ్వు కూర్చొని ఏడిసే నోర్మై, ఎవరు చెప్పారు? నేను క్షమిస్తున్నా పో లే. నేను తగనయ్యా, నేను పనికిరానయ్యా, నాకు అర్హత లేదయ్యా, నువ్వు కుమిలి కుమిలి ఏడుస్తుంటే తన వాగ్దానము చేత నిన్ను సంధించి, ఇదిగో నీ అతిక్రమములను నేను తుడిచివేసి ఉన్నాను, నేను వాటిని జ్ఞాపకం చేసుకో, నీకేం భయం ఏంది, వదిలేస్తున్నా కదా, లే, నా రక్తంతో నిన్ను కడుక్కున్నా, నీకు జాగ్రత్తగుండు, ఓ ఎవరన్నా నేను చూసుకుంటా పోలే అని నిన్ను ధైర్యపరిచి నిలబెడితే నువ్వు విశ్వాసంలో నిలిచున్నావు. లేకపోతే ఎక్కడ నీ విశ్వాసం ఎప్పుడో బ్లాస్ట్ అయిపోయేది, నువ్వు ఎప్పుడు లోకానుసారి అయిపోయేవాడివి అయిపోయేదాన్ని. కానీ పోకుండా ఇన్ని ఆటుపోట్ల మధ్య నువ్వు ఆయన్ని పాదాలు హత్తుకొని ఉండగలిగావంటే ఆయన కృప, ఆయన కృప. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నొస్తాయి. నువ్వు ఆశించినవి చాలా నీకు దక్కేటట్టు చేశాడు. నువ్వు అడిగినవి ఇచ్చాడు, నువ్వు అడగనివి కూడా ఇచ్చాడు. ఇది ఇలా ఉంటే బాగుండంటే అంతకంటే ఎక్కువగా చేసినవి కూడా ఉన్నాయి. నువ్వు ఊహించింది ఇచ్చాడు, నువ్వు అడిగింది ఇచ్చాడు, ఈ రెండింటికి మించి కూడా ఇచ్చాడు ఆయన. ఒకవేళ ఇంకా ఇయ్యలేదా, తప్పకుండా ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు. నువ్వు ఊహించావా అంత త్యాగం సిలువ మీద నీ కోసం చేస్తాడని?
తన ప్రాణాన్నే నీ కోసం నిలువునా దారపోస్తాడని నువ్వు ఊహించావా, నేను ఊహించానా? కానీ చేశాడు కదా. అంత చేసిన వాడు ఈడా. ఎన్నిసార్లు నేను తప్పిపోయాను, నేను పనికిరానని నువ్వు దారి అడ్డడ్డడ్డ తిరిగావు. ఎక్కడో బజార్లో తిరుగుతుంటే అక్కడొచ్చే వాక్యంలోంచి పట్టుకుని నిన్ను పలకరించాడు. నిన్ను ఎక్కడో వినపడే పాటలో నుంచి నిన్ను పలకరించాడు. కృప చూపలేదా? నిలవరమైన నివాసం లేక అద్దెళ్లలో ఆ మాటలు ఈ మాటలు పడుతూ అవమానాలు పొందిన నీకు సొంత నివాసాన్ని ఇచ్చాడు. కొంతమందికి సొంత నిలవరమైన నివాసాన్ని ఇచ్చాడు, కొంతమందికి ఈబోతున్నాడు.
ఇచ్చాడు, కొంతమందికి సొంత నిలవరమైన నివాసాన్ని ఇచ్చాడు.
ఆమేన్. పీకల్లో తప్పుల్లో మునిగిపోయి ఊపిరాడక చచ్చిపోతే పోయింది అనుకున్న పరిస్థితుల్లోంచి ఒకటొకటి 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 ముళ్ళు కానీ విడగొట్టినట్టు విడదీసి నిన్ను ఫ్రీ చేస్తున్నాడు, ఫ్రీ చేస్తున్నాడు. కొంతమందిని పూర్తిగా చేసేసాడు కూడా, కొంతమందిని విడిపిస్తున్నాడు. నువ్వు తగిలించుకున్న ముళ్ళు కొద్దిగా మనస్సాక్షిని బట్టి కొంచెం మనసు పెట్టి కొద్దిగా ఆలోచించి చూడండి.